Bharani వాళ్ళ అమ్మాయి వచ్చారు ఇంటికి. చాలా అంటే ఇప్పుడు ప్రోమో చూసాం, హృదయాన్ని తాకింది. ఎందుకంటే భరణి బాండింగ్ భరణి ఫెయిల్ అయిపోయారని అనుకుంటున్నాం, కానీ వాళ్ళ ఇంట్లో ఒకటే అన్నారు, బాండింగ్తో భరణి ఫెయిల్ అవ్వలేదు, భరణి నెగ్గారు. ఎందుకంటే నాన్న నీ కూతుర్ని ఇంట్లో ఉండే వాళ్ళు చూసుకుంటున్నారు, నీ చెల్లెల్ని ఇంట్లో ఉండే వాళ్ళు చూసుకుంటున్నాం. కాబట్టి మీరనే వ్యక్తి మీరు ఏ సర్కమ్స్టాన్సెస్లో ఎలా పెరిగారో మీ పెంపకం, మీ పెరగడం అనేది ఇక్కడ bigg boss హౌస్లో మీరు చూపిస్తున్నారు. కాబట్టి మీ పెరిగే విధానం, మీ తాలూకా వాతావరణం అన్నీ అక్కడ ప్రస్ఫుటనంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు అక్కడ కూడా ఇక్కడ ఎలాగున్నారో అక్కడ అలాగే ఉన్నారు, అలాగే ఆడండి నాన్న. కానీ ఒకటే, మిమ్మల్ని కెప్టెన్గా చూడాలి నాన్న అంది. మరి ఆ చిట్టి తల్లి కోరిక నెరవేరుతుందా, నెరవేరదా? అది కూడా బంధాల్లో మునిగిపోతుందా, లేదా అదే బంధాలు బాండింగ్స్తోని తనకి ఆ స్థాయికి తీసుకెళ్తుందా అనేది చూడాలి. ఏదైనప్పటికీ భరణి గారిని కెప్టెన్గా చూడాలని ఆ అమ్మడే కాదు, ఇక్కడ మేము కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే అందరినీ కెప్టెన్గా చూసాం, ఆఖరికి తనూజ గారిని కూడా మేము కెప్టెన్గా చూసాం, ఆమె కోరిక నెరవేరింది. ఇప్పుడు మా భరణి గారి కోరిక కూడా నెరవేరితే చాలా ఆనందంగా ఉంటుందని మీ అందరికీ చెప్తూ.